వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి మలుపు టీవీ సమర్పణ ఎంపీజే ఆధ్వర్యంలో ఘనంగా భారత రాజ్యాంగ దినోత్సవం నవంబర్ 26 భారత రాజ్యాంగ అమల్లోకి వచ్చి నేటికి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఎంపీజే కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలోని ఉర్దూ జూనియర్ కాలేజీలో రాజ్యాంగం వెలుగులో భారత పౌరుల ప్రాథమిక హక్కుల గురించి విద్యార్థినులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యఅతిథిగా ఎంపీజే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సలీం, జమాతే ఇస్లామీ హింద్ రాష్ట్ర సలహా మండలి సభ్యుడు మొహిద్దీన్ పాల్గొని రాజ్యాంగ పీఠిక పఠిస్తూ రాజ్యాంగం గురించి తెలుపుతూ మనిషి దేశంలో జీవించడానికి కావలసిన ప్రాథమిక హక్కులు సమానత్వం, స్వేచ్ఛ, దోపిడీకి వ్యతిరేకంగా మత స్వేచ్ఛ, సాంస్కృతిక మరియు విద్య, రాజ్యాంగ పరిష్కారాల హక్కుల గురించి మాట్లాడారు. ఆర్టికల్ 14 నుండి 18 వరకు కుల, మత, వర్గ, వర్ణ, లింగ, పుట్టిన ప్రదేశాలకు ఆధారంగా ఎలాంటి వివక్ష చూపరాదు. ఆర్టికల్ 19 నుండి 22 వరకు దేశంలో ఎవరైనా భారత పౌరుడు మాట్లాడే హక్కును కలిగి ఉంటాడు. ఆర్టికల్ 25 నుండి 28 ప్రకారం మత స్వాతంత్ర హక్కును కలిగి ఉంటాడు. ప్రతి వ్యక్తి తనకు నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు, మతపరంగా ధార్మిక సంస్థలను స్థాపించుకోవచ్చు, మతపరంగా ఏ వ్యక్తిపై పన్నులు విధించరాదు, ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే సంస్థలు మత ప్రచారం బోధించరాదు. కావున యువత రాజ్యాంగ అవగాహన చేసుకున్నప్పుడే దేశంలో అందరూ స్వేచ్ఛ శాంతియుతంగా బ్రతుకుగలరు అని అన్నారు. ఈ కార్యక్రమంలో college principal AV Ramanareddy, lecturer Khaja అనంతరం రాజ్యాంగ ప్రతిజ్ఞ చేయించారు. ఎంపీజే జిల్లా అధ్యక్షుడు జాకీర్ ఉమ్రీ, పట్టణ అధ్యక్షుడు హుస్సేన్ బాషా, ఉపాధ్యక్షుడు నజీర్ అహ్మద్, కార్యదర్శి మహమ్మద్ రఫీ, మీడియా కార్యదర్శి అస్లాం, కోశాధికారి ఇస్మాయిల్, ముక్తార్ తదితరులు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
Civilized society, namely that every dispute between citizens, groups, institutions or organizations of citizens should be settled by peaceful means and in view of growing danger in the integrity and unity of the country, I hereby pledge myself never to resort to physical violence in the case of any dispute, whether in my neighborhood or in any other parts of India. Okay, sit down.
ఈ విధంగా మనం భారతదేశంలో పరులం, ఈ విధంగా నడుచుకుంటామని ఆయన ఆ రాజ్యాంగంలో రాశారు. దాని తర్వాత పార్లమెంట్లో పెట్టి పార్లమెంట్లో ఆమోదింపజేసుకొని 1950 నవంబర్ 26వ తేదీన దాన్ని ఆమోదించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాన్ని మనం రిపబ్లిక్ డే జనవరి 26న రిపబ్లిక్ డేగా జరుపుకుంటున్నాం. ఈ మనము రాజ్యాంగం ఏం రాసుకున్నామంటే ఒకసారి చదువుతాను చూడండి. రాజ్యాంగ పీఠిక పాఠ్యాంశం. భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనల స్వాతంత్ర్యాన్ని అంతస్తులోను ఆకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరిలో వ్యక్తిత్వ గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుకోవడానికి మన ఈ రాజ్యాంగ పరిషత్తులో 1949 నవంబర్ 26న ఎంపిక చేసుకొని శాసనంగా రూపుదిద్దించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకున్నాం. ఈ విధంగా మనము కులాలకు మతాలకు అతీతంగా ఈ విధంగా మేము ఉంటాం, భారతదేశమైన పౌరులమందరము ఈ విధంగా ఉంటామని ఆ రోజు మనం రాజ్యాంగంలో రాసుకున్నాం. అదే విధంగా మనము జరుపుకోవాలా, ఆ విధంగానే నడుచుకోవాలా భారతదేశంలో. కానీ ఇప్పుడు అలాంటి జరగడం లేదు. అందువలన ఈ రాజ్యాంగాన్ని మోటివేషన్ ద్వారా విద్యార్థులకు తీసుకోవాలనే ఒక ఆలోచనతో Movement for Peace and Justice ఈ యొక్క ఉర్దూ కాలేజీని ఎంచుకొని మేము ముందరకి రావడం జరిగింది. ఇప్పుడు చూస్తున్న పరిస్థితిలో మతాలు, కులాలు అని చాలామంది విభజించి పాలిస్తున్నారు. అలాంటి పరిస్థితిలో మనము ఏ విధంగా నడుచుకోవాలి? మాకు హక్కులు లేవా అని ఒక మతం వారు అంటారు. పూర్తి హక్కులైనటువంటి మేమే మనము ఇక్కడ భారతదేశాన్ని పాలించాం అని ఒకరు. ఈ విధంగా మనం రాసుకున్నాం ఆ రోజు కాదు కదా. అందరూ సమానంగా ఉంటాము, కులాలు మతాలకు అతీతంగా మనము నడుచుకుంటాం భారతదేశంలోని ఆ విధంగా రాసుకున్నాం. కాబట్టి పార్లమెంట్లో నిన్న కేంద్ర మంత్రి రాజ్యాంగం అనేది ఒక మనకు భారతదేశానికి ఒక ఎన్నుముక్క లాంటిది, ఒక వజ్రం లాంటిది. ఈ రాజ్యాంగాన్ని పురస్కరించుకొని ఒక్కరోజే కాదు, ఆయన నిన్న స్టేట్మెంట్ ఏమిచ్చారంటే ఏడాది పాటు వచ్చే 26వ తేదీ వరకు, నవంబర్ 26వ తేదీ వరకు కూడా పండగ రూపంలో చేసుకోండి ప్రతి ఒక్కరూ అని కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది కేంద్రం. అందువల్ల మనము తెలుసుకోవాలా, ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనకు భారతదేశ రాజ్యాంగం ఏం చెప్తుంది? ఆర్టికల్ ఒకసారి చదివినట్టయితే మనిషికి సమానత్వ హక్కుల గురించి ఆర్టికల్ 14, 15, 16, 17, 18 ఈ 4 ఆర్టికల్లో మనిషి సమానమైన హక్కులు ఉన్నాయి. కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ, మీరు ముస్లిం, మీరు హిందూ, మీరు ఎస్సీ, ఎస్టీ ఇలాంటి భేదాభిప్రాయాలు లేకుండా మీరు జీవించాలి అనే విధంగా ఇక్కడ రాసుకున్నాం. అలాంటి పరిస్థితులు మనం ఆ విధంగానే జీవించాలని ఇక్కడ మనకు రాజ్యాంగం నొక్కి చెప్తుందని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. మళ్ళీ ఆర్టికల్ 19, 20, 21, 22లో వాక్ అంటే స్వేచ్ఛ, మనిషి మాట్లాడడానికి ప్రతి ఒక్కరికి భారతదేశంలో స్వేచ్ఛ అనేది ఉంది. ఈ స్వేచ్ఛ పరంగానే రాజ్యాంగం మన ఇచ్చిన హక్కు ఇది. మనం ప్రతి ఒక్కడు నేను ఇక్కడ మాట్లాడతానంటే మనకిచ్చింది ఏది? రాజ్యాంగం ఇచ్చిన ఈ యొక్క స్వేచ్ఛను తీసుకొని ఇక్కడ నేను మైక్ తీసుకొని మాట్లాడగలుగుతున్నాను. లేకుంటే ఇక్కడ మాట్లాడలేను. ఒక బంగ్లాదేశ్ లేకుంటే ఒక ఆఫ్ఘనిస్తాను లేక ఒక అమెరికన్ వచ్చి ఇక్కడ మాట్లాడగలరా? కానీ మన యొక్క హక్కులను మనం మాట్లాడుకోవడానికి స్వేచ్ఛ ఇచ్చింది ఇది మన భారతదేశంలో ఒక రాజ్యాంగం. అందువల్ల ఇక్కడ మనము ఇప్పుడు ముందులో మనకు సార్ ప్రస్తావించినట్టు ఖాజా సార్ కానీ మన ప్రిన్సిపల్ రమణారెడ్డి సార్ కానీ కొద్దిగా మీకు అవగాహన తక్కువ ఉంది. మీరు ఒక స్కూల్ పిల్లలు కాదు, కాలేజీ, మీరు ఇంకా ముందుకు వెళ్ళవలసింది.
राज्यांगम के बारे में बहुत सारे बातें सुने हैं। मैं चंद बातें मैं आपके सामने रखने की कोशिश करूंगा। अभी ये जो डॉक्टर अंबेडकर का जो फोटो सामने दिख रहा है, ये राज्यांगम को समझना बोले तो इनके बचपने के बारे में भी ज़रा मालूम कर लेना है। क्यों बोले तो आज से आज़ादी से पहले हमारे मुल्क में हालात बहुत ख़राब थे। जब कोई कानून नहीं था, मुसलमान अपने कानून के हिसाब से, हिंदुआ उनके हिसाब से, दूसरे मज़हब वाले अपने अपने हिसाब से कानून अमल कर लेते रहे। गरीब गोरों को इंसाफ मिलता नहीं रहा और इन स्कूल को गए तो बाहर बिठा दे रहे इन्हों। हालांकि इनके बाबा लेबर नहीं, मिलिट्री में काम करते रहे। एक नौकरीदार के बच्चे को तो ऐसा हुआ तो अब क्या भी अनपढ़ है सुना कि हालत कैसा हुई थी कहने का तुम्हें देखो। ऐसे बल्ला के है तलो गने बौड़ी गने पानी को नहीं आने देना, वो बड़े लोग इस्तेमाल करें सो गलीस पानी है नाला में, वो पानी इस्तेमाल कर लेना, चौंतरे को बैठना नहीं, आंग भर कपड़े पहनना नहीं, ऐसे बहुत सारे बुराइयाँ रही। तो उसके बाद से अल्लाह के फजल करम से 40 वर्ष में आज़ादी आने के बाद 2 साल मेहनत कर को उनकी कमेटी बहुत बड़ा राज्यांगम बनाई। दुनिया में सबसे बड़ा राज्यांगम हमारा हिंदुस्तान का। ये आदमियाँ बने सो राज्यांगम, ये आदमियाँ बने सो राज्यांगम में थोड़े कमी पेशियाँ भी हो सकती। ये हमारे बचपन में शराब बेचने वाले हम पकड़ को जेल में डालते रहे।
अब क्या है, शराब पीने के वास्ते लाइसेंस देते हैं, तो कानून हालात बदलते रहते हैं। लेकिन हमें पैदा करने वाला एक कानून बनाया सब मजहब वाले को, वो बुराई बुराई चु, भलाई भलाई चु। अब ज़बरदस्ती कर को तुम्हें माँ बाप की खिदमत करना कर को तुमने डांट को क्या तो करे रही तो माँ बाप की खिदमत करती क्या, वो दिल में है ना माँ बाप के बारे में मोहब्बत। वह माँ बाप को भी बच्चा के ऊपर रहम करम रहना, कौन के सगे बोलते हैं बोल को, बाजू वाले देखते हैं बोल को, बच्चा को देखे तो वो फ़ायदा होता है क्या, और सही माया मोहब्बत होती नहीं। तो उसके बाद से मैं जो तुम्हारे सामने पढ़ा सो आयत क्या है तो हमारा भगवान परवरदिगार परमेश्वर जो भी है, इंसान अमन से सुकून से जीने के वास्ते, प्यार मोहब्बत से भाईचारे से रहने के वास्ते चंद हिदायतें बनाई। तो उसमें मेन बात क्या है तो सब इंसान बराबर, किसी को हमें पैदाइश से कम ज़्यादा अगर को बोलने को नहीं, चोरी करने से, जिना करने से, शराब पीने से भी ज़्यादा गुनाह, दूसरे को कम समझना, हकीर समझना, उसे पढ़ना आता नहीं, कम उन गरीब, हाँ ऐसा वैसा, उन पुराने जन्म में गुनहगार होने से गरीब पैदा है, लंगड़ा पैदा है, ये नहीं समझ में आया नहीं। तो ऐसा इस तरीके से लोग क्या करें, MP बनी ना अंबेडकर क्या करें मालूम, पार्लियामेंट तू आ कैसा आता है तेरे पुआ तोड़ दूंगा। एक एमपी को पुआ तोड़ती बोले तो अब खेड़ा में गरीब लेबर की हालत कैसी है थी बोलो। तो उसके वास्ते मुल्का सब फिर को इस्लामिक मुल्का में क्या है तो अल्लाह का कानून होता है, फिर लिख लेने की ज़रूरत नहीं। क्या तो छोटे मोटे कैसा है तो उसका हल रहता है एक बार। अब यूरोप अमेरिका वाले खुदा को कानून में दखल नहीं होने से मसले मसाइल हल कर।